Hi friends, welcome back to Jaya Yash village home vlogs. మీరు తమ్మునేలు చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, డెబ్బై రోజుల్లోనే మానిటైజేషన్ ఎలా అని. నేను ఏ టిప్స్ ఫాలో అయ్యానో, ఎలా డెబ్బై రోజుల్లోనే మానిటైజేషన్కి అప్లై చేశానో అన్నీ చెప్తాను ఫ్రెండ్స్ వీడియోలోని. ముందుగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే అలాగే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. నేను డెబ్బై రోజుల్లోనే మానిటైజేషన్కి ఎలా అప్లై చేశానో, అంత త్వరగా ఎలా అయిందో, నేను ఏ టిప్స్ అయితే ఫాలో అయ్యానో అవన్నీ లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. మీరు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much friends. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది ఫ్రెండ్స్. నాకు డెబ్బై రోజుల్లోనే మానిటైజేషన్ అప్లై ఓపెన్ అయ్యింది. అప్లై చేసిన వెంటనే ఒక త్రీ స్టెప్స్ అయితే ఉంటాయి. ఆ త్రీ స్టెప్స్ మనం ఫుల్ఫిల్ చేయాలన్నమాట. ఫస్ట్ స్టెప్ అయితే పెద్ద ఏం ప్రాసెస్ ఉండదు, అది వెంటనే గ్రీన్ గ్రీన్ టిక్ వచ్చేస్తుంది. రెండోది అయితే మనం అడ్రస్ అన్నీ అక్కడ ఫుల్ఫిల్ చేయాలన్నమాట. అది మేము ఫస్ట్ కొంచెం కంగారు పడ్డాం, కానీ మా అంతటి మేమే చేసుకోవడం వల్ల మాకు ఉన్న ఆధార్ కార్డులు అవన్నీ చూసుకుని అడ్రస్ అయితే కరెక్ట్గానే ఇచ్చేసాము. మూడోది అయితే మన ఛానల్ రివ్యూకి వెళ్తుందని చెప్పి ఉన్నది, అది మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళే తీసుకుంటారనమాట. అది రివ్యూకి అయితే ఇన్ ప్రోగ్రెస్లో కదా ఉండిపోయింది, ఇన్ ప్రోగ్రెస్లో ఉండిపోయింది ఫ్రెండ్స్. అదే అవుతుంది, ఒక టూ త్రీ వీక్స్కి అవుతుంది అని చెప్పి ఉంది దాని మీద. కానీ నాకైతే వన్ డేలోనే రివ్యూకి వెళ్ళిపోయింది. మీకైతే ఇక్కడైతే ఇమేజ్ చూపిస్తాను. మాకు రివ్యూ ఎనిమిదో తే అదే ఎనిమిదో తారీఖునే కదా అప్లై చేసాం, ఎనిమిదో తారీఖుని ఫిబ్రవరి ఎనిమిదో తారీఖుని అప్లై చేసాము.
February eighth ninth
నైన్త్కి అయితే మాకు మెయిల్ వచ్చేసింది, your YouTube partner program welcome అని వచ్చిందనమాట. అది వచ్చిన మళ్ళీ మన super chat, super stickers, super thanks ఇవన్నీ మేము ఎనబుల్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
super thanks enable చేసి
ఎనబుల్ చేసుకున్నాం. మనకైతే చూసే వాళ్ళు పంపుతారు కానీ యాడ్స్ అయితే యాడ్స్ నుంచి అయితే రావని చెప్పారు. డెబ్బై రోజులకైతే మాకు త్రీ థౌజండ్ అవర్స్ మానిటైజేషన్ అయిపోయింది. ఎనభై ఎనభై రోజులకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఆ వీడియో నేను ముందే తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఒకవేళ ఆ వీడియో మీరు చూడకపోతే వెళ్ళి చూడండి. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఎనభై రోజులకి వచ్చారు కరెక్ట్గానే. ఎనభై రోజులకి థౌజండ్ సబ్స్క్రైబర్స్. అదే నాలుగు రోజులు మళ్ళీ నాలుగు రోజులు అయిన తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎనభై నాలుగు రోజులకి ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కదా ఇచ్చాం మనం,
అది ఇంకా అవసరం లేదు కానీ ఇచ్చేసాం.
ఇచ్చేసాం ఫ్రెండ్స్ ముందుగానే మేము.
మా అంతట మేమే చేసుకున్నాం. కనీసం వేరే సెల్ కూడా లేదు మా ఇంట్లోని, ఒక సెల్ ఆ సెల్ తోటే తీస్తున్నాను నేను వీడియోస్. అందులోనే ముందు వీడియో చూసుకొని ఇస్తాం, వీడియో చూసుకుని ఇస్తాం, అలా చేసుకున్నాం. కానీ సక్సెస్ఫుల్గానే మాకు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎంత లేట్గా ఎందుకు పెడుతున్నానంటే నాకు కొంచెం మాట్లాడడం రావట్లేదు, తడబడుతున్నానని చెప్పి తీయి తీయ అన్నారు. కానీ మా ఆయన నేనే తీయట్లేదు ఫ్రెండ్స్. వీడియోస్ కూడా పూర్తి మానిటైజేషన్ అయిన కాడి నుంచి వీడియో కూడా రోజు ఇడిసి రోజు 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 పెడుతున్నాను, కుదరట్లేదు నాకు. కానీ కంపల్సరీ డైలీ పెట్టనాకైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. And three thousand watch hours monetization అప్లైకైనా, four thousand hours full మానిటైజేషన్కైనా మీ వల్లే సాధ్యమైంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఇవ్వండి. నా మీరు ఇంకా ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళమని అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా టిప్స్ అయితే చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇంత తక్కువ సమయంలోనే పూర్తి మానిటైజేషన్ ఎలా అయ్యింది అని చెప్పి నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే షార్ట్స్ అయితే పెట్టలేదు నేను. షార్ట్స్ అయితే ఎక్కువ రీచ్ వస్తుంది చేయొచ్చు కదా అని కూడా అన్నారు. కానీ షార్ట్స్ పెట్టడం వల్ల దానికే ఇంట్రెస్ట్ చూపిస్తారు, లాంగ్ వీడియోకి ఇంట్రెస్ట్ చూపించరు. అప్పుడు మనకు బేగా మానిటైజేషన్ కూడా అవ్వదు షార్ట్స్కి అయితేనే. పూర్తి మానిటైజేషన్ అవ్వాలంటే టెన్ మిలియన్ వ్యూస్ కావాలా. సెలబ్రిటీస్కి వస్తాయి కానీ మనలాంటి వాళ్ళకి ఎలా వస్తాయని చెప్పి నేనైతే తీయలేదు షార్ట్స్. నేను లాంగ్ వీడియోస్ పెట్టినాకే ట్రై చేశాను అనమాట. అదైనా నాలుగు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు అలా పెట్టలేదు. ఫస్ట్లో అయితే మనం స్టార్ట్ చేసింది ఇప్పుడే కదా, మనకి ఆడియన్స్ ఉండరు కదా, ఎక్కువ వీడియో లెంత్ ఎందుకు మనకి అని అన్నారు మా ఆయన. అలాగే కొన్ని వీడియోలు అయితే తక్కువలోనే ఉంటాయి కానీ మనకు వాచ్ టైం రావాలంటే లెంత్ వీడియోస్ పెట్టుకోవాలి, లేదంటే మనకు వాచ్ టైం బేగా రాదు అని చెప్పి నేను చెప్తే సరే అయితేనే చూస్తారో చూడరో ట్రై చేయి అయితే ఒకసారి ఇలాగా అని చెప్పి అన్నారు మా ఆయన. కానీ నేను ten minutes, twelve minutes, fifteen minutes దాకా కూడా పెట్టాను. చాలా వీడియోస్ ఫిఫ్టీన్ మినిట్స్ దాటి కూడా పెట్టాను. అలా పెట్టడం వల్ల నాకు వాచ్ టైం పెరిగింది. మీ మీరు బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. లెంత్ ఎక్కువ ఉంది ఎందుకు అని చూడడం మానేయకుండా చాలా బాగా సపోర్ట్ చేశారు. నాకు తొందర తొందరగానే సబ్స్క్రైబర్స్ కంటే ముందే వచ్చేసేది వాచ్ టైము. నేను ప్రతిరోజు చూసుకునేదాన్ని వాచ్ టైం ఎంత పెరిగింది, ఈ రోజు ఎంత పెరిగింది. కరెక్ట్గా ఒంటి గంట నుంచి రెండు రెండు గంటల మధ్యలో చూసుకునేదాన్ని ఫ్రెండ్స్. అప్పుడే వాచ్ టైం అప్డేట్ అవుతుంటుంది అనమాట డైలీని. ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
ఏఎమ్మా పిఎమ్మా?
పిఎం పిఎం ఫ్రెండ్స్, ఏఎం కాదు. ఆ టైంకి అయితే గుర్రు పెట్టి నిద్రపోతాను నేను. ఏఎం పిఎంకే చూసుకునేదాన్ని, ఇంకా పెంచలేదు ఇంకా పెంచలేదు. కానీ నాకైతే రోజుకి sixty hours, fifty hours, forty hours అలాగే వచ్చేది. కానీ త్వర త్వరగానే కంప్లీట్ అయిపోయింది ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. నేను అబ్బో నా ఛానల్ ఎంత బాగా వెళ్ళింది అయితే జనాలు నాకు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అయితేనే, నన్ను ఎవరు చూస్తారో మా వీడియోస్ సపోర్ట్ చేస్తారు ఎవరన్నా అనుకునేదాన్ని ఫస్ట్ అయితేనే. కానీ చాలా బాగా ఎంకరేజ్ చేశారు friends, thank you so much. ఇంకా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా అంతా పూర్తయిపోయింది.
ఇంకా మనకి గూగుల్ నుంచి పిన్ రావడం ఒకటే మిగిలింది.
ఐడి వెరిఫికేషన్ ఉంది ఇంకా.
ఐడి వెరిఫికేషన్ కూడా చేయాలంట, అది నాకు తెలియదు కదా.
<laughs>
ఐడి వెరిఫికేషన్ ఒకటి ఉందంట, గూగుల్ నుంచి పిన్ రావాలంట. వాటి గురించి తప్పకుండా మళ్ళీ వీడియో చేస్తాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. అదే మీరు ఎవరైనా కానీ కొత్త వాళ్ళు ఛానల్ పెట్టాలని అనుకుంటే ముందుగా షార్ట్స్కి ప్రయారిటీ ఇవ్వకండి. అంటే షార్ట్స్ ఎక్కువగా పెట్టాలని ఆలోచించకండి, దానివల్ల మనకు పెద్ద యూస్ ఏమి ఉండదు. మనీ కూడా తక్కువే వస్తుందంట దానికి. లాంగ్ వీడియోస్కి అయితేనే యాడ్స్ ఎక్కువ వస్తాయి, వ్యూస్ వస్తాయి, డబ్బులు కూడా బాగా వస్తాయి అని చెప్పి ఇంటి దగ్గర ఖాళీగా ఉండడం ఎందుకు, కుండలు తోముకుని వెళ్ళి మంచం ఎక్కేయడం ఎందుకు అని చెప్పి కొంచెం కొద్ది సమయం అయినా సరే ఇలా చేసుకుంటే మనకి దేనికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట ఛానల్. అలాగా స్టార్ట్ అయింది మా యూట్యూబ్ జర్నీ. ఎప్పుడు మనం సెప్టెంబర్ ఇరవై ఏడునే కదా, నవంబరా
నవంబర్ ఏమో చూసుకోవాలి ఒకసారి.
నవంబరా నవంబరే నవంబరే డేట్ రాశాను, డేట్ కూడా రాసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశానని. నవంబర్ ఇర
నవంబర్ ట్వంటీ సెవెన్
నవంబర్ ఇరవై ఏడుని స్టార్ట్ చేశాను. నవంబర్ ఇరవై ఏడుని స్టార్ట్ చేసి ఫిబ్రవరి ఎనిమిదికి ఫిబ్రవరి ఎనిమిదికి అయితే అప్లై వచ్చేసింది.
ఎనిమిది
తొమ్మిదికి
ట్వంటీ ఫోరే కదా అది. November twenty three starting.
November twenty three two thousand twenty three
ఇది two thousand four twenty four
twenty four దానికి దీనికి నవంబర్ లాస్ట్ని డిసెంబర్ జనవరి ఫిబ్రవరికి ఫిబ్రవరి ఎనిమిదికి అయితే అప్లై చేశాను ఫ్రెండ్స్.
అంటే మూడు నెలలు కూడా పూర్తిగా అవ్వలేదు.
అవ్వలేదు, డెబ్బై రోజులకి డెబ్బై రోజులకి అప్లై బటన్ వచ్చేసింది friends.
డెబ్బై రోజులకి eighty four eighty eighty four డేస్కి ఏమో పూర్తి మానిటైజేషన్ అయిపోయింది.
పూర్తి మానిటైజేషన్ అయ్యింది. అవును ఫ్రెండ్స్,
అదంతా సబ్స్క్రైబర్స్ వల్లే సాధ్యమైంది.
మీ వల్లే సాధ్యమైంది ఫ్రెండ్స్.
మరి ఎవరైనా ఛానల్ పెట్టాలంటే వాళ్ళకి ఏం చెప్తావు?
ఏం చెప్తాం, వాళ్ళ ఇంట్రెస్ట్ దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందో దాన్ని అయితే చేయగలుగుతారు. మనం నాకైతే వంటలు వండుకుంటాం, గిన్నెలు తోముకుంటాం, గుర్రు పెట్టి నిద్ర ఉంటాం, అయ్యే తెలుసు. కొంతమందికి బోల్డు బోల్డు రకాల ఆలోచనలు ఉంటాయి కదా, అది వాళ్ళు తగ్గట్టు కంటెంట్ అయితే బేగా రీచ్ అవుతారు.
కంటెంట్,
మనకు ఇప్పుడు నాకు ఇది వచ్చు రాలేదు, ఇప్పుడు ఇంగ్లీష్ రైటింగ్ ఉంటుంది, అది రాయమంటే నేను రాయగలనా? రాయలేను కదా. అందుకే మనం ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద మనం ఫోకస్ చేసి మనం కంటిన్యూగా పెడితే వీడియోస్ అనేవి మనకు రీచ్ కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. యూట్యూబ్లో సక్సెస్ లేకుండా అయితే ఉండదు. మనం మనం బట్టే ఉంటుంది ఏదైనా. మనం డైలీ వీడియోస్ పెట్టగలిగి మనం ఆడియన్స్ని మనం అట్రాక్ట్ చేయగలిగితేనే మనకి సపోర్టివ్గా ఉంటారు కాబట్టి అప్పుడు మనం రీచ్ అవుతాము. అండ్ మా ఆయన అప్లై చేసి ఆ తంటాలన్నీ ఆయనే పడ్డాడు. నేను అసలు ఆ సెలకాడికే వెళ్ళేదాన్ని కాదు అప్పుడు ఆయన చేసేటప్పుడు అయితే. అవన్నీ చూస్తే నాకు బుర్రమెంటలు ఎక్కేస్తుంది, ఇన్ని రకాలు చేయాలా బాబాయ్, పిచ్చెక్కిపోద్ది నాకైతే. నేను అంత కష్టమే కానీ ఫస్ట్ టైం చూసే చేసే వాళ్ళకి కానీ ఈజీగానే ఉంది ఫ్రెండ్స్, పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే మనం జాగ్రత్తగా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ చేసి కాడ కానీ ఇంకా ఏంటది ID verification చేసిన కాడ కానీ జాగ్రత్తగా ఉండాలి.
I D verification.
మనం కరెక్ట్గా ఇచ్చుకోవాలా.
మనం అక్కడ నేమ్ అయితే మనం ఛానల్ నేమ్ అయితే ఇవ్వకూడదు, ఒరిజినల్ నేమ్ ఇవ్వాలి. మన ఐడి ఐడిలో ఏ పేరు అయితే ఉందో అదే పేరు అక్కడ యాడ్ చేసుకోవాలా. ఏ లెటర్స్ అయితే ఉన్నాయో ఆ లెటర్స్ యాడ్ చేసుకోవాలి. మనం చిన్న మిస్టేక్ చేసినా మళ్ళీ అంతా పోద్ది, వేస్ట్ అయిపోద్ది, అంత కష్టపడింది కూడానే.
యాడ్సెన్స్ పోద్ది.
మళ్ళీ ఫస్ట్కి రావాల్సి వస్తుంది అనమాట. మీ అందరికీ thank you so much friends, నన్ను బాగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఓకేనా friends, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.